లైసెన్స్ లేదు, ట్రిపుల్ రైడింగ్, helmet పెట్టలేదు. మీరేమో అన్డిసిప్లిన్గా తిరుగుతున్నావు. నువ్వు ఇంటర్మీడియట్ చదువుతున్నావా?
సారీ సార్. అయిపోయింది సార్.
ఇంటర్మీడియట్ అయిపోయింది, మరి లైసెన్స్ కింద అప్లై చేయలే?
అయిపోయింది సార్. చేసుకుంటా సార్ నెక్స్ట్ మంత్ సార్.
బైక్ ఏమో 2.5 లక్షలు అంటున్నావు, ముగ్గురు నేస్తూ తిరుగుతున్నావు మళ్ళీ ట్రిపుల్ రైడింగ్.
ఈరోజే ఈరోజే ఎక్కా సార్.
ఏమెక్కావు ఈరోజే?
ఈరోజే త్రిబుల్ రైడింగ్ సార్. రోజు సార్.
ఈరోజు రోజు మాత్రం సింగిల్గా వెళ్తున్నావు.
అవును సార్.
అంటే రోజు నడుపుతున్నావు బండి, కానీ అప్లై చేసుకోలేదు లైసెన్స్కి.
హెల్మెట్ పెట్టుకునే రావాలి
మరి నీకు 6,000 ఫైన్ పడుద్ది.
సార్. వద్దు సార్.
మీ డాడీకి ఫోన్ చేయి.
సార్ మొన్నే కట్టా సార్. మొన్నే 1000 రూపీస్ కట్టా సార్. వద్దు సార్ ప్లీజ్ సార్.
చూడు, మొన్నే 1000 రూపీస్ కట్టావు హెల్మెట్కి.
ఆల్రెడీ కట్టా సార్. హెల్మెట్ కోసమే కట్టా సార్. హెల్మెట్ కోసమే కట్టా
నీకు అసలు లైసెన్స్ ఫైన్ వేయలేదు వాళ్ళు, 1000 రూపీస్ వేసారు. మీ డాడీకి ఫోన్ చేయి, మాట్లాడదాం.
సార్. వద్దు సార్. మొన్నే సార్ దొరికా సార్.
మీ డాడీకి ఫోన్ చేయి.
మొన్నే సార్ దొరికా
మీ డాడీ కష్టపడి సంపాదించడం, నువ్వు ఫైన్లు కడిది. కానీ ఫోన్ చేయి, మాట్లాడదాం.
సార్. సార్ సార్ ఒక్కసారి వదిలేదు సార్.
ట్రిపుల్ రైడింగ్ ఎందుకు?
చేయండి సార్.
లైసెన్స్ కూడా లేదు.
అప్లై చేసేసుకుంటా సార్ నెక్స్ట్.
ఏం చేస్తారు మీ daddy?
Current office sir. Current office sir.
Current office, electrical department. అందుకే డబ్బులు ఎక్కువ ఉన్నాయంటావా?
లేదు సార్.
మొన్నే కట్టావు కదా 1000.
సార్ వద్దు సార్. మొన్నే సార్ చాలా సార్ ప్లీజ్ ప్లీజ్ సార్.
సుబ్రహ్మణ్యం బండి పక్క పెట్టించు. వీళ్ళ డాడీకి
సార్ వద్దు సార్. మొన్నే సార్.
ఫోన్ చేసి పరిస్థితి ఇది, మీ వాడు ఇలాగా ట్రిపుల్ రైడింగ్ తిరుగుతున్నాడు, వితౌట్ హెల్మెట్, లైసెన్స్ కూడా లేదు, ఏం చేయమంటారో ఆయన్ని అడగండి.
సార్ మొన్నే సార్ దొరికా సార్. సార్ వద్దు సార్.
ఏం చేయమంటారో ఆయన అడిగితే కనుక ఆయన ఏం చెప్తే అవి చేద్దాం. మామూలుగా అయితే నీకు 6,000 రూపాయలు ఫైన్ పడుద్ది.
సార్ వద్దు సార్. మొన్న సార్ మొన్నే మొన్నే తిట్టారు సార్.
ఆయన చెప్తే ఆయన రాని.
వద్దు సార్ ప్లీజ్ సార్.
అదే మొన్నే తిట్టారా? కర్ర పెట్టి వాయించాలి మిమ్మల్ని.
సార్ వద్దు సార్ ప్లీజ్ సార్.
ఇంటర్మీడియట్ అయ్యింది, ఇంట్లో సంపాదించ ఏది ఏమైంది?
Sir operation అంటే నేను క్లీన్ చేస్తా దాంట్లో చేయబెట్టా సార్.
దేంట్లో పెట్టావు?
దీంట్లో చైన్లో సార్.
చెయ్యి కూడా బాగాలేదు, అయినా బండి అడుగుతున్నా.
అంటే బాగానే ఉంది సార్ ఇప్పుడు, పర్లేదు.
ఇప్పుడే కదా బాగాలేదన్నా.
అంటే రీసెంట్లీ అయింది సార్ ఆపరేషన్.
ఏం చెప్తున్నావు సార్? ఏమన్నా క్లారిటీ ఉందా నీకు చెప్పేది? చెయ్యి బాగాలేదన్నా, బండి అడుగుతున్నావు అంటే పర్లేదు బాగానే ఉంది రీసెంట్లీ అంటున్నావు.
అంటే ఒక 2 months back sir.
2 months back.
అవును సార్.
మరి ఇప్పుడు ఏం చూపిస్తున్నావు నాకు? సింపతి కోసమా?
కాదు సార్. సార్ ఒకసారి మొన్నే అయింది సార్.
బండి పక్కన పెట్టు.
సార్ సార్ వద్దు సార్.